నమస్తే, welcome to Power three News. ఈ రోజు జైపూర్ మండలంలో సంబరాలు జరుపుకున్న బీజేపీ నాయకులు ఢిల్లీలో బీజేపీ పార్టీ గెలుపొందిన సందర్భంగా సంబరాలు జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు దుర్గం అశోక్, జైపూర్ మండల్ బీజేపీ అధ్యక్షులు దూటా రాజ్ కుమార్, మంచిర్యాల ఎంఆర్పీఎస్ నాయకులు రామగిరి రాము నాయకులు పాల్గొన్నారు.
ఢిల్లీ అసెంబ్లీలకు జరిగిన ఎన్నికల్లో నిన్నటి ఫలితాలు భారతీయ జనతా పార్టీ వైపుకు ఢిల్లీ ప్రజలు పట్టం కట్టి ఈరోజు సంబరాలు చేసుకుంటున్నాం. మరి భారతీయ జనతా పార్టీకి వైపుకు ఏ ఎలక్షన్లు జరిగినా మరి భారతదేశ ప్రజలు ప్రజలు కోసం, బడుగు బలహీన వర్గాల కోసం, వారి అభ్యున్నతి కోసం పాటు పడుతున్నారు. కనుకనే ఏ ఎలక్షన్లో వచ్చినా వార్డు మెంబర్ నుంచి ఎంపీ ఎలక్షన్, ప్రధానమంత్రి ఎలక్షన్లు వచ్చినా మరి ప్రజలందరూ భారతీయ జనతా పార్టీ వైపుకుంటున్నారు. ఎందుకంటే అది ప్రజల కోసం ఆలోచించే పార్టీ, బడుగు బలహీన వర్గాల కోసం ఆలోచించే పార్టీ, మరియు దేశ భద్రత భారతీయ జనతా పార్టీతోనే సాధ్యమవుతుందని నమ్మే పార్టీ. భారతదేశ ప్రజలు అభివృద్ధి చెందాలంటే భారతీయ జనతా పార్టీ ఉండాలని నమ్ముతున్న ప్రజలు. ప్రపంచంలోనే భారతదేశం నంబర్ వన్ స్థానానికి ఎదగాలంటే భారతీయ జనతా పార్టీని అధికారంలో ఉంటేనే మరి అది సాధ్యమవుతుందని నమ్ముతున్నారు. కనుకనే ఈరోజు ఏ రాష్ట్రాల్లో జరిగినా కానీ అన్నిటా విజయకేతనం ఎగరవేసుకుంటూ భారతీయ జనతా పార్టీ ముందుకు పోతుంది. దానికి భారతదేశ ప్రజలందరూ సహకారంతో, అంటే ఎంతో నమ్మకం పెట్టుకున్నారు భారతదేశ ప్రజలు భారతీయ జనతా పార్టీ పైన. అదేవిధంగా అరవై సంవత్సరాల నుంచి పరిపాలించిన కాంగ్రెస్ పార్టీని సున్నా, అంటే ఒకే ఒక్క నియోజకవర్గంలో కూడా గెలవకుండా దాని యొక్క మరి పరిస్థితిని అర్థం చేసుకోవాలి. కాంగ్రెస్ అంటేనే కమిషన్లు, కాంగ్రెస్ అంటేనే స్కాములు, ఈ విధంగా పోతున్నది కనుకనే ఆ కాంగ్రెస్ పార్టీని చీదరించుకుంటున్నారు. భారతీయ జనతా పార్టీ వైపుకు ప్రజలు ఆకర్షిస్తున్నారు. మరి ఆకర్షితులు అవడానికి కారణం మరి తెలంగాణ ప్రజలు కూడా ఒక్కసారి ఆలోచన చేయాలి. మరి మన తెలంగాణ ప్రజలు కూడా మొన్నటి మొన్న మన ఎంపీ ఎలక్షన్లో అత్యధిక ఓట్ షేర్ శాతంతో ఎనిమిది మందిని ఎంపీలు ఇచ్చినందుకు వారందరి కృతజ్ఞతలు తెలిపే తెలియజేసుకుంటూ రాబోయే స్థానిక సంస్థ ఎన్నికల్లో కూడా సర్పంచులు కావచ్చు, ఎంపీటీసీలు కావచ్చు, ఎంపీపీలు కావచ్చు, ఎలాంటి ఎలక్షన్లు వచ్చినా మరి తెలంగాణ ప్రజలు కూడా ఆలోచించాలి. భారతీయ జనతా పార్టీ అవినీతి లేకుండా పరిపాలించే పార్టీ, అవినీతి మచ్చ లేకుండా పరిపాలించే పార్టీ. మరి నరేంద్ర మోడీ గారి సారథ్యంలో మరి భారతదేశం ప్రపంచంలోనే మొదటి స్థానానికి ఎగబాకుతున్నదంటే మీరు అర్థం చేసుకున్నారు.
చేసుకుంటారని ఆశిస్తూ, మరి ఏ ఎలక్షన్లు వచ్చినా, ఇప్పుడు రాబోయే ఎలక్షన్లు సర్పంచులు వస్తున్నాయి, పార్టీ అభ్యర్థి అనేది చూడకుండా కమలం పువ్వు గుర్తు చూసి మీరు భారతీయ జనతా పార్టీ మనిషా అని చూసి మరి రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో మీరు గెలిపిస్తే అక్కడ నరేంద్ర మోడీ గారు మన కేంద్రంలో ఉంటారు. కేంద్రం నిధులన్నీ గ్రామ పంచాయతీకి డైరెక్ట్ వస్తున్నాయి. మరి ఇక్కడ మనం అధికారం ఉంటే అక్కడ అధికారం మనదే ఉన్నది కనుక అభివృద్ధికి సంబంధించిన నిధులన్నీ మనకు డైరెక్ట్గా వస్తాయి. కాబట్టి మీరు గ్రామ పంచాయతీ ఎలక్షన్లో భారతీయ జనతా పార్టీకి పట్టం కట్టాలని చెన్నూరు నియోజకవర్గ ప్రజలని కోరుకుంటూ, ఈ జైపూర్ మండలంలో ఇలాంటి సంబరాలు చేసుకుంటున్నందుకు మరి దూట రాజ్ కుమార్ అధ్యక్షతన భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులందరి సమక్షంలో ఈ వేడుకలు జరుపుకోవడం మాకు సంతోషంగా ఉంది. అలాగే జైపూర్ మండలంలో ఎవరికైనా ఎలాంటి ప్రాబ్లం వచ్చినా మా రాజ్ కుమార్ అధ్యక్షతన మా కార్యకర్తలు మీ వెన్నంటి ఉంటారు. ప్రభుత్వ పథకాలకు కావచ్చు, ఎలాంటిదైనా కానీ సమస్య అయినా కానీ మా కార్యకర్తలు వెన్నంటి ఉండి మీ సమస్యలు తీరుస్తారని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి. గలీలో కూడా ఇచ్చింది.
ఈరోజు మన జైపూర్ మండలంలో మా ఢిల్లీలో బీజేపీ అధికారంలో వచ్చినందుకు ఈరోజు జైపూర్ మండలంలో అందరం సంబరాలు జరుపుకుంటున్నాం.
రైట్.